మిడిసి పడ్డోళ్ళని చూసి నువ్వు ఆవేదన పడొద్దు. అది ఇది పొందుకున్న వాళ్ళని చూసి నువ్వేదో పొందలేదని ఫీల్ అవ్వద్దు. వాళ్ళు అది పొందుతున్నారు, వీళ్ళు ఇది పొందుతున్నారని పొందుతున్న వాళ్ళు పొందుకున్నదేమీ లేదు. వాళ్ళకి మిగిలింది శూన్యమే, నీకు మిగిలేది శూన్యమే. కావాలంటే అడిగి చూడు, అర్థమైద్ది. గడిచిన జీవితాలు చూడు, అర్థమైద్ది. పెద్ద పెద్ద ప్రఖ్యాతిగాంచిన సినిమా యాక్టర్లేరి, రాజకీయవేత్తలేరి, రాజ్యాలు నేల రాజులేరి, ప్రపంచాలు నేలిన జగజ్జేతలేరి. గుప్పెడు బూడిదగా మారిపోయిన వాళ్ళు కొంతమంది అయితే, బండెడు కట్టెల్లో కాల్చబడ్డ వాళ్ళు కొంతమంది అయితే, మట్టిలో మట్టిగా కలిసిపోయి ఈ రోజుకి ఎముకలు కూడా శూన్యమైపోయిన స్థితిలో కొంతమంది ఏరి. వాళ్ళు సాధించిన పరాక్రమాలేయి, వాళ్ళు ప్రదర్శించిన అహాలేయి, ఎంతో మందిని చంపి రక్తపాతాలు సృష్టించి రక్తపుటేరులు పారించి రాజ్యాలు కట్టారు. సచ్చారు వాళ్ళు కూడా. ఏం మిగిల్చుకున్నారు? అహానికి పోయి, గర్వానికి పోయి, పోటీకి పోయి దుర్మార్గాలు చేసి మనశ్శాంతిని పాడు చేసుకొని, వాడు ప్రశాంతంగా బతకలేదు, ఆమె ప్రశాంతంగా బతకలేదు, ఎదుటి వాళ్ళని బతకనీలా నిలబడ్డారా? వాళ్ళు తిప్పిన మీసాలు నిలబడ్డాయా? సచ్చి శవాలయ్యారు. ఇంత మాత్రం దానికి ఎందుకురా మిడిసిపోవటం? అన్న, ఇవన్నీ ముసలోళ్ళు మాట్లాడే మాటలు కదన్నా. ముసలోళ్ళు మాట్లాడే మాటలు కాదు, వాస్తవాన్ని ఎరిగిన వాళ్ళు మాట్లాడే మాటలు. జ్ఞానానికి ముసలితనం, పిల్లతనం, యవనతనం అని లేదు నాయన. బాలుడుగా ఉన్నప్పుడే నీకు బలుపు వెలిగిందనుకో, మిగిలిన లైఫ్ అంతా ప్రశాంతంగా సాగిపోయింది.